Minor బాలిక మీద అత్యాచారానికి పాల్పడిన తాటిక నారాయణరావు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. మైనర్ బాలికను గురుకుల పాఠశాల నుండి నేను వాళ్ళ తాతయ్యను అని గురుకుల పాఠశాల యాజమాన్యాన్ని నమ్మించి తనతో పాటు సపోటా తోటలోకి తీసుకువెళ్లి అత్యాచార యత్నం చేయబోయిన నారాయణరావును నిన్న పోలీసులు అదుపులోకి తీసుకుని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకువెళ్తూ ఉండగా తుని కొమటి చెరువు దగ్గరకు రాగానే తనకు మలమూత్ర విసర్జన కోసం పక్కకు ఆపాలని కోరగా పోలీసులు పక్కన ఆపారు. అయితే నారాయణరావు పక్కనే ఉన్న కొమటి చెరువులో దూకి ఆత్మహత్యాయత్నం చేశాడు. అయితే పోలీసులు హుటాహుటిన దూకి నారాయణరావు కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కానీ నారాయణరావును బయటకు తీసే లోపే అతను ప్రాణాలు విడిచాడు. ఎంతోమంది నారాయణరావు చావు మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. అభం శుభం తెలియని చిన్నారి మీద ఇలాంటి దాష్టీకానికి పాల్పడితే ఇలాంటి కుక్క చావే వస్తుంది అని అతని మీద దుమ్మెత్తిపోస్తున్నారు. మరి నారాయణరావు చావు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.